ఇప్పుడు ఎలియేజర్ అనే ఈ దాసుడు రెబెకాను వస్త్రాలు ఇచ్చి అవన్నీ ఇచ్చిన తర్వాత ఇంక నేను తీసుకుపోతాను అంటున్నాడు. అప్పుడు అంటున్నారు వాళ్ళు, పది రోజులైనా ఆమెను మా దగ్గర ఉంచండి, పది రోజులైనా ఆమెను మా యొద్ద ఉంచండి అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తన సహోదరుడు తల్లి పది రోజులైనా, ఒక పది దినాలైనా మా దగ్గర ఉంచండి, ఇంక మేము చూడలేం కదా మా అమ్మాయిని అని చెప్తే వా ఆయన అంటున్నాడు, లేదు లేదు లేదు, తడువు చేయకుండా నా యజమానుని చెప్పిన పని నేను చేయాలి. దేవుడు ఎంతో గొప్పగా త్వర త్వరగా ఆయన పని జరిగించాడు, మరి నా పని నేను త్వర త్వరగా జరిగించాలి కదా, తడువు చేయకూడదు, మీరు దయచేసి అడ్డు పెట్టొద్దు, పది రోజులు కాదు మేము ఇప్పుడే బయలుదేరాలి. సరే అయితే బయలుదేరండి. బయలుదేరిపోయారు బయలుదేరిపోయారు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. బయలుదేరుచు రెబ్బకా రెబ్బకాకున్న వస్తువులు, అలాగే రెబ్బకాతో పాటు కొంతమంది దాసీలు రెబ్బకా వెనకాల బయలుదేరుతున్నారు. ఆ ఒంటెల మీద ఎక్కి వచ్చేస్తున్నారు. ఈలోగా ఇస్సాకు పొలంలోనికి వెళ్తున్నాడు ధ్యానించడానికట. సాయంకాల సమయంలో ఇస్సాకు పొలంలోకి వెళ్ళి ధ్యానిస్తున్నాడట. పొలంలోకి వెళ్ళి ధ్యానిస్తూ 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 ఉండగా బయటికి వచ్చి చూస్తే ఒంటులు వస్తున్నాయి. దూరం నుంచి చూస్తే ఆ ఒంటిలో వస్తుంటే ఎదుర్కోవడానికి వెళ్ళాడు. ఎదుర్కోవడానికి ఎక్కడికి వెళ్ళాడు చూద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి అరవై మూడవ వచనం, ఇరవై నాలుగు అధ్యాయంలో ఆది కాండము అరవై మూడవ వచనం.
సాయంకాలమున ఇస్సాకు పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు
కన్నులెత్తి ఇస్సాకును చూసి మనల్ని ఎదుర్కొనుటకు
పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడు ఎవరని
చెప్పండి. ఇప్పుడు ఎలియేజర్ని అడుగుతుంది, ఒంటి దిగింది, మనకు ఎదురుగుండగా వస్తున్న వ్యక్తి ఎవరు? మనకి ఎదురు వస్తున్న వ్యక్తి ఎవరు? ఎదుర్కొనుట కంటే ఎదురు వస్తున్న వ్యక్తి ఎవరు? స్తోత్రం చెప్పాలి అని అడుగుతుంది. అప్పుడు రెబెకాకి సమాధానం ఎలియేజర్ ఏం చెప్తున్నాడు విందాం.
ఆ మనుష్యుడు ఎవరని దాసుని అడుగుగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను.
ఆ మనుష్యుడు ఎవరని దాసుని అడుగుగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను కనుక ఆమె ముసుగు వేసుకునెను.
అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను.
అప్పుడు ఆ దాసుడు తనకు చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను.
ఇస్సాకు శారా గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను.
అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను.
అట్లు పరిగ్రహింపగా ఆమె ఆమె అతనికి భార్య ఆయను.
అతడు ఆమెను ప్రేమించెను.
అతడు ఆమెను ప్రేమించెను.
అప్పుడు ఇస్సాకు తల్లి తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
అప్పుడు ఇస్సాకు దుఃఖ నివారణ పొందెను. గట్టిగా స్తోత్రం చెప్పండి. అయిపోయింది అధ్యాయం.
ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఎలియేజరు ప్రదానం చేసిన ఆ రిబ్కాను తీసుకుని ఎక్కడికి వచ్చేస్తున్నాడు? ఎక్కడికి వస్తున్నాడు? ఇస్సాకుకు భార్యని చేయడానికి ఇస్సాకు దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఈలోగా ఇస్సాకు పొలంలోకి వెళ్ళాడు ధ్యానించడానికి, అంటే ప్రార్థన చేయడానికి. ఏకాంత ప్రార్థన ఎక్కువ చేసేవాడు ఇస్సాకు. పొలంలోకి వెళ్ళి చేసేవాడు, గుడారంలో చేసేవాడు, తల్లి గుడారంలో చేసేవాడు. ఆ విధముగా అతడు ఏకాంత ప్రార్థన ఎక్కువ సమయం ఇచ్చేవాడు. పొలంలో ధ్యానిస్తూ ఉండగా ఒంటెలు వస్తున్నాయి, ఎదుర్కోవడానికి వెళ్ళాడు, ఎదురెళ్తున్నాడు అన్నమాట. స్తోత్రం చెప్పండి. పెండ్లి కుమారుడు ఎదురెళ్తాడా? ముందు పెండ్లి కుమారుడు వచ్చి కూర్చుంటాడు వేదిక మీద. అప్పటికి ఎప్పుడుకో పేరెంట్ వాళ్ళందరూ ముస్తాబు అయిన తర్వాత వస్తుంది పెళ్లి కూతురు. పెళ్లి కూతురు ఎప్పుడో రెడీ అయిపోయి పక్కనెట్టేస్తారు, ఆమెను పట్టించుకోరు. ఈలోగా వీళ్ళు సింగారించుకోవాలిగా, వీళ్ళు సరి చేసుకుని సరిదిద్దుకుని నగలు పెట్టుకుని అవి పెట్టుకుని ఒకటికి రెండు సార్లు రూమ్లోకి వెళ్ళి ఆ చీరలు మార్చుకుని. నాకు అర్థం కాదు, ఇంటికాడో చీర ఏమండి, ఇడిదింట్లో చీర, కళ్యాణ మండపంలోకి వెళ్ళిన తర్వాత ఆ రూమ్లో ఒక చీర. ఎవరికి? పెళ్లి కూతురికి కాదు. ఎందుకమ్మా ఇన్ని చీరలు అంటే పెళ్లికాడ మార్చుకోవద్దు అంటారు వీళ్ళు. మనం ఒకటే డ్రెస్ వేసుకుని వెళ్ళిపోతాం పెళ్ళికి, పొద్దున్నుంచి అందరి దాకా అదే డ్రెస్సింగ్ మాకు. కానీ వీళ్ళు నాలుగైదు డ్రెస్సులు మారుస్తారండి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడప్పుడు అనుకుంటాను, అందుకే కావాలి ఆడవాళ్ళు చూసిందల్లా కొంటారు శారీ అనుకుంటాను. చూసిందల్లా కొంటారు శారీ. బీరువాలో ఉన్నా, కబోర్డ్లో ఉన్నా, ఇంకా ఎక్కడున్నా, పెట్టెల్లో ఉన్నా, కొంతమంది ఏం చేస్తారు పాపం తెలియక, ఎక్కడ పెట్టుకోవాలో తెలియక మగోళ్ళు ఇంగి పంచుల్లో మూటలు కట్టేసి పంచం కింద పెట్టేస్తారు కొంతమంది. బీరువాలు పట్టవు. ఈడేమో లింగి పంచి కోసం ఎత్తుక్కుంటే చీరలు చీరలు దాసే వస్తువు అయిపోయింది అది. ఎక్కడ దొరుకుతుంది అది? దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది చూశానులేండి ఇలాగా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు చెప్తున్నానంటే, కానీ ఇక్కడ అట్లా లేదు. ఎలియేజర్ తీసుకుని వస్తుంటే పెండ్లి కుమారు ఎదురెళ్ళాడు, పెండ్లి కుమారుడే ఎదురెళ్ళాడు. రెబెకా దిగింది, ఒంటి దిగింది, అడిగింది, మనల్ని ఎదుర్కొని వచ్చుచున్న ఆ మనుషుడు ఎవరు అని అడిగింది. వెంటనే ఎలియేజర్ అన్నాడు, అతడు నా యజమానుడు అని వెళ్ళి ఆ యజమానుడికి నమస్కారం చేసి యజమానుడితో అంటున్నాడు, నేను చేసినవన్నీ ఇవిగో ఇవి అని. అతడు వెళ్ళిన కాడించి ఏమేమి జరిగిందో అన్ని పూస గుచ్చినట్లుగా ఇస్సాకుకి చెప్పేశాడు.
ఇస్సాకు చేతిలో ఆమె చేయి పెట్టాడు. అక్కడ పాణిగ్రహణం అయిపోయింది. వెంటనే ఆమెను తీసుకుని తల్లి సారా తన తల్లి గుడారంలోనికి వెళ్ళాడు. అప్పటికి తల్లి లేదు, చచ్చిపోయింది. తల్లి గుడారంలోనికి వెళ్ళి తల్లి స్థానంలో అతడు ఆమెను పెట్టుకున్నాడు. అవును, భార్య అంటే ఆయా సందర్భాల్లో ఆమె పాత్ర మారుతూ ఉండాలి. భోజనం పెట్టేటప్పుడు తల్లిగా, ప్రేమానురాగాలు చూపే విషయంలో తల్లిగా ఉండాలి. ఈ విధముగా అన్ని పాత్రలు పోషించుకుంటూ వచ్చేదే స్త్రీ, భార్య. కృంగిపోతున్నప్పుడు ఏమి చేయాలో దిక్కు తోసలేని పరిస్థితుల్లో సలహా ఇచ్చే మంత్రిగా ఉండాలి. అందుకనే దేవుడు స్త్రీని కలగజేసి ఏమన్నాడు తెలుసా? నరుడకు సాటి అయిన సహాయము అన్నాడు. నరుడకు అంటే మగవానికి సహాయమే కానీ మగోడిని ముంచేసేది కాదు, మగోడిని నడి రోడ్డు మీద పెట్టేది కాదు, మగోడిని అప్పుల పాలు చేసేసేది కాదు, పరువు తీసేసేది కాదు. సాటి అయిన సహాయము పురుషుడికి స్త్రీ. సలహా ఇచ్చే విషయంలో మంత్రిగా ఉండాలి. ఇంట్లో నీదే పెత్తనం అవ్వచ్చు, బయటకు వచ్చేసరికి మా ఆయన గారితో చెప్పాలండి అనాలి. నువ్వు మాట వరుసగా అయినా బోడి ఆయనతో చెప్పేదేంటి అనకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? గౌరవం ఇవ్వాలి. చెప్పండి, పురుషునికి భార్య ఏమిటి? గౌరవం. భార్యే గౌరవం తీసుకొచ్చేది పురుషునికి. భార్య గనక తొందరపడి మాట్లాడింది అనుకోండి, పురుషుని పరువు మొత్తం అతని పరువు అంతా పోయినట్టే. భర్త పరువు తీసేయాలన్నా, భర్తని పరువుగా నిలబెట్టాలన్నా ఒక స్త్రీ వల్లే అవుతుంది, భార్య వల్లే అవుతుంది. అందుకే భార్యని సాటి అయిన సహాయం అన్నట్టు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి, ప్రేమించాలి. ఇది బైబుల్ యొక్క రూలు, బైబిల్ చెప్పిన సత్యం. దీన్ని పాటించాలి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఖచ్చితంగా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకుంటే ఇస్సాకు ఎదురు వెళ్ళాడు. ఇది ఎక్కడిది? ఈ ఆచారం లేదే మనకి. బైబిల్ ప్రకారం ఎవడు చేస్తున్నాడండి ఇప్పుడు? తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు బోధలు, తప్పుడు యొక్క ఆచారాలు. ఆచారాలు కాదండి దేవునికి కావాల్సింది ఆత్మశుద్ధి. ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి. నేను చెప్తున్నది తప్ప రైటా? మాట్లాడరే. ఆదాము భార్యకి బొందేహేరా, ఇస్సాకు భార్యకి బొందేహేరా?
ఇప్పుడు బొందెయ్యాలి. ఇప్పుడు ఆ పెద్దలు ఈ పెద్దలు కూర్చోవాలి, పెద్దల కట్నాలు ఇవ్వాలి. ఈ పెద్దల కట్నాలతో ఏమన్నా మీటింగ్లు పెట్టింటారా? వీళ్ళ మీటింగ్ వేరే ఉంటుంది. శేషాలమ్మ గుడికి వెళ్ళి అక్కడ పెడతారు పెద్ద మీటింగ్, మామూలుగా ఉండదు ఆ మీటింగు. అది దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి. అప్పుడు ఆడంటాడు, నాకు మర్యాద ఇవ్వలేదు, నన్ను స్టేజ్ మీదకి ఆ పాస్టర్ కేకేయలేదు, ఆ పాస్టర్ పెళ్లి చేయటం వచ్చా, ఆడి కేకేయడేంటి, నేను వెళ్ళను, నేను భోంచేయను, ఈయన బతిమాలుకోవాలి మళ్ళీ నీళ్ళు. ఎంత దారుణమైన స్థితి ఒకసారి ఆలోచించండి. ఇవే పెళ్ళిళ్ళు. పరిశుద్ధమైన వివాహం అంటారు కానీ అసలు పరిశుద్ధతే కనపడదండి ఆ వివాహంలో. ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిశుద్ధ వివాహం అని పెద్ద బ్యాండ్ రాస్తారు, అసలు పరిశుద్ధత ఎక్కడుంది అక్కడ? అంత అపవిత్రతే, అంత అపవిత్రమైన పరిస్థితి. అవునా కాదా? పాస్టర్ గారు ఉన్నని చెప్పు, దేవరణి దీవెనలు ధారాళము. పాస్టర్ గారు వెళ్ళిపోయిన వెంటనే డీజే మామూలుగా ఉండదు అక్కడ కథ. మొన్న ఒక సహోదరి సింగర్ అన్నమాట, సింగర్ ఆమె ఏ ఊరు నుంచి వచ్చిందో తెలీదు. నేను డేవిడ్ గారు ఆ పెళ్ళికి వెళ్ళాం. పెళ్లి వేదిక మీద నాకు పది నిమిషాలు సమయం ఇచ్చారు, చెప్పేశాను. డేవిడ్ గారికి ప్రార్థన ఇచ్చారు, ప్రార్థన చేశారు. మేము వాళ్ళని వధూవరులను ఇద్దరిని ఆశీర్వదించేసి ఇద్దరు ఫోటో దిగి కిందకి దిగి భోజనాలకు వెళ్తున్నాం. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయాక మేము వెళ్ళాం. వెళ్ళిపోయిన అయిపోయాక కూడా నాకు సమయం ఇచ్చారు, పాస్టర్ గారు రండి సమయం తీసుకోండి అని. మేము కిందకి దిగి భోజనాలకు వెళ్తున్నాం. ఈమె అంది, ఇప్పటి వరకు భక్తి పాటలు విన్నారు కదా, ఇప్పుడు నుంచి రక్తి పాటలు విందామా? ఏ పాటలు? అది పరిశుద్ధత. నాకు డేవిడ్ గారికి అలాగే ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటున్నాం, ఏంటి ఏమన్నా గుర్తుందా మీకు? ఏం పాటలు అది? ఇప్పటి వరకు ఏం పాటలు విన్నాం? భక్తి సరిపోద్ది, ఇంకొద్దు, ఎక్కువైపోతుంది, ఎక్కువైపోతుంది భక్తి. ఇప్పుడు ఏం కావాలి? ఏం కావాలి ఇప్పుడు? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆ పెళ్ళిలో ఆ తర్వాత వేసిన పాట ఏంటో తెలుసా? అదేదో కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఎర్రెక్కి ఉన్నోళ్ళు అంట, ఆ పాట వేసారు. అవసరమా పెళ్ళిళ్ళు ఆ పాటలు అవసరమా? మాట్లాడరు ఏంటండి? పరిశుద్ధ వివాహము, అది పరిశుద్ధ వివాహమా అపవిత్రమైన వివాహమా? పరిశుద్ధ వివాహం అంటే ఆ పరిసర ప్రాంతాలంతా కూడా పరిశుద్ధమైన వాతావరణం కనబడాలి, దేవుడు దిగివచ్చే వాతావరణం కనబడాలి, దేవుని అభిషేకం దిగి వచ్చే వాతావరణం కనబడాలి, దేవుని మహిమ దిగి వచ్చే వాతావరణం కనబడాలి, దేవుడు వచ్చి వారి ఇద్దరును ఆశీర్వదించిన స్థితి అక్కడ ఉండాలి.
ఏది పరిశుద్ధ వివాహము? ఆదిలో జరిగిన వివాహాలు పరిశుద్ధ వివాహాలు. చివరగా జరగబోతుంది, భూమి అంతటికీ చివరగా జరగబోతుంది వివాహం, గొర్రెపిల్ల వివాహ మహోత్సవము. అది పరిశుద్ధ వివాహము. ఈలోగా పరిశుద్ధ వివాహం అని చేసుకుంటున్నవన్నీ కూడా పరిశుద్ధ వివాహానికి వ్యతిరేకముగా రివర్స్గా జరుగుతున్నాయి. ఎస్, ఇప్పుడు సంగమని రెబెకా బయలుదేరింది. పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వెళ్తున్నాడు భూమి మీద నుండి. ఎక్కడికి? వేదికకి, వేదికకి, పెండ్లి వేదికకు. సంగమనే రెబ్బకాను, నా వైపు చూస్తూ వినాలి, సంగమనే రెబ్బకాను తీసుకుని వెళ్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఎలియేజరు తీసుకుని వెళ్తున్నాడు. సంగమనే పవిత్రురాలైన కన్యకను తీసుకుని వెళ్తున్నాడు. ఈలోగా యేసుప్రభు తండ్రి కుడి పార్శ్వము నుండి ఎదురొస్తున్నాడు, మనకి ఎదురొస్తున్నాడు. ఎక్కడికి? వేదిక దగ్గరికి, మధ్యాకాశంలోనికి. అర్థమవుతుందా మీకు? ఇస్సాకు ఎలా ఎదురెళ్ళాడు రెబ్బకాను తీసుకోవడానికి? అలాగే యేసు ప్రభువు కూడా ఎదురొస్తున్నాడు. ఇప్పుడు మధ్యాకాశంలోకి దిగి వస్తున్నాడు. తండ్రి కుడి పార్శ్వం మీద నుంచి కుడి పార్శ్వమును కూర్చున్న ఆయన దిగి వస్తున్నాడు. దిగి వచ్చి ఎదురు వెళ్తున్నాడు. కన్యక అయిన సంఘం అడుగుతుంది, ఆయన ఎవరు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆయనే పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు. గట్టిగా చప్పట్లు కొడదామా? సంఘము ముసుగేసుకుందట. అందుకే పెండ్లి కుమార్తెకు ముసుగేస్తారు. సంఘం ఏమేసుకుంది? యేసుక్రీస్తు ప్రభువారు ఆ ముసుగు తీస్తారు, భారీగా చేసుకుంటారు, చేపట్టుకుని పరలోకం తీసుకుపోతారు. గట్టిగా చప్పట్లు కొడదామా? అది సంఘానికి, వధువు సంఘానికి, వరుడికి, క్రీస్తు అయిన వరుడికి జరగబోతున్న వివాహము. వరుడు ఎదురెళ్ళడం ఏంటి? ఇస్సాకు ఎదురెళ్ళడం ఏంటి? మరి యేసుప్రభు ఎదురు రావట్లా? ఎదురు రావట్లా? వస్తున్నాడు. ఖచ్చితంగా ఇది జరగబోతుంది, జరగబోతుంది. దేవుని బిడ్డలారా, ప్రధానము, వివాహము, ఈ రెండు విషయాలు చెప్పాను మీకు. నేను ఇప్పుడు చెప్తున్నాను, పరిశుద్ధ వివాహము. రెండు, పవిత్రురాలైన కన్యకగా ఆయన మనలను ఒక్కడే పురుషునికి ప్రదానం చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధతను, ఆ యొక్క కన్యకత్వాన్ని మనం కాపాడుకోవాలి. యేసు ప్రభు చేతిలో మనం చేయపడేంత వరకు, పాణిగ్రహణం అయ్యేంత వరకు, యేసు ప్రభు మనల్ని భారీగా స్వీకరించేంత వరకు మనం ఆ పరిశుద్ధతను కాపాడుకొనవలెను. ఆ పరిశుద్ధతలో మనం జీవించవలెను. అపవిత్రత చోటు చేసుకోకూడదు. నువ్వు ఇంటిలో ఏమి జరుగుతున్నప్పటికీ ఏమి జరుగుతున్నప్పటికీ జాగ్రత్త. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు చెప్పండి? ఇస్సాకు వివాహం ఎలా జరిగింది? అక్కడతో ముగిసిపోయింది ఇరవై నాలుగు అధ్యాయం. అక్కడతో ముగిసిపోతుంది సువార్త కూడా. అక్కడతో ముగిసిపోతుంది ఇంకా యేసు రక్త ప్రణాళిక కూడా. స్తోత్రం చెప్పాలి గట్టిగా. సంఘం వెళ్ళిపోతే ఇంకేముంటుంది? ఏముండదు. కాబట్టి ఇస్సాకు వివాహం యేసుక్రీస్తు ప్రభు వారికి సంఘానికి జరిగే వివాహానికి సూచన.
ఒక ఛాయ. అది మనం గుర్తించాలి, గమనించాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అర్థమైన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పవిత్రురాలైన కన్య కన్యకత్వాన్ని అంటే పరిశుద్ధతను కాపాడుకోవాలి, మనం ఎప్పటికీ కాపాడుకోవాలి. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.